ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సెప్టెంబర్లోగా క్లియర్ చేస్తామన్న ఆర్థిక బకాయిలన్నీ కూడా ఈ నెలలో జీతాలతో పాటుగా జమ. సో జనవరి 7 వరకు డెడ్లైన్ అయితే విధించడం జరిగిందండి. జనవరి 7లోగా సెప్టెంబర్లో క్లియర్ చేస్తామన్నటువంటి ఆర్థిక బకాయిలన్నీ కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ప్రకటించడం జరిగింది. ఆ విధంగా బకాయిలు క్లియర్ చేసేందుకు ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యూటీఎఫ్ కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందండి. సమావేశంలో మాట్లాడుతున్న యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు ఆర్థిక బకాయిల చెల్లింపుల్లో అలసత్వంపై విజయవాడలో 7న 36 గంటల పాటు దీక్ష అయితే చేయబోతున్నారు. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు డిమాండ్ చేయడం జరిగిందండి. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏడాది కాలంగా పేరుకుపోయినటువంటి పలు రకాల ఆర్థిక బకాయిలన్నీ కూడా 14,462 కోట్లకు సంబంధించి చెల్లింపుల్లో రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం వహిస్తుందని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు విమర్శించారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా వచ్చే జనవరి 7వ తేదీన విజయవాడలో 36 గంటల దీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీకాకుళంలోని యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో గురువారం ఆఫీస్ బేరర్ల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆగస్టులో నిర్వహించినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా సెప్టెంబర్ నాటికి అన్ని రకాల బకాయిలను క్లియర్ చేస్తామని మంత్రివర్గ ఉపసంఘం హామీ ఇచ్చినా ఇంతవరకు అమలు చేయడం లేదన్నారు. సో సుమారుగా 11,000 కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఉద్యోగులకు చెల్లించినట్లయితే ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా 2 లక్షల నుంచి 3,50,000 రూపాయల వరకు అమౌంట్ వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని అడుగుతున్నారు. జనవరి 7వ తేదీలోగా అన్ని రకాల బకాయిలను వెంటనే చెల్లించకపోతే 7వ తేదీన 36 గంటల దీక్ష చేపడతామని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్ కిషోర్ గారు మాట్లాడుతూ పాత పెన్షన్ పునరుద్ధరించే వరకు వచ్చే ఎన్నికల్లో ఓటు వేస్తామని స్పష్టం చేశారు. పునరుద్ధరించే వారికి మాత్రమే వచ్చే ఎన్నికల్లో అయితే ఓటు వేస్తారండి. సో దీనిపై రాజకీయ పార్టీలు తమ వైఖరిని స్పష్టం చేయాలని కోరడం జరిగింది. సో ఈ విధంగా యూటీఎఫ్ కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఉద్యోగులకి సంబంధించి 11,462 కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి త్వరలోనే కీలక ప్రకటన చేయాలి. వారి యొక్క ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే క్రెడిట్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. సో ఈ బకాయిలన్నీ కూడా ఖచ్చితంగా జమ కావాలని ఏ ఉద్యోగులైతే భావిస్తారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి చాలామందికి ఈ వీడియోని అయితే షేర్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.